BRS ముఖ్య కార్యకర్తల సమావేశం జరిగింది. ఈ సమావేశంలో రాజ్యసభ సభ్యుడు వద్దిరాజు రవిచంద్ర, జిల్లా పార్టీ అధ్యక్షుడు రేగా కాంతారావు, మాజీ ఎమ్మెల్యే మెచ్చా నాగేశ్వరరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఈ నెల 27న జరిగే ఆవిర్భావ రజతోత్సవ కార్యక్రమం జయప్రదం చేయాలని ఎంపీ రవిచంద్ర అన్నారు. చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించదగ్గ రోజు మరో 10 రోజుల్లో ఉందన్నారు. మళ్లీ కేసీఆర్ సారథ్యంలో బీఆర్ఎస్ అధికారంలోకి వస్తుంటుందని కార్యకర్తలకు భరోసా ఇచ్చారు.
BRS పార్టీ సిల్వర్ జూబ్లీ రజతోత్సవ సభ 25 సంవత్సరాల సుదీర్ఘ ప్రయాణం, దాంట్లో జరిగినటువంటి గొప్ప విజయాలు, ఒక 10 ఏళ్ల పాలన, తెలంగాణ రాష్ట్ర అవతరణ తెచ్చుకోవడం, బంగారు తెలంగాణ మార్చుకోవడం, జరిగిన కష్ట నష్టాల నుంచి బయటకు వచ్చి తెలంగాణ తెచ్చుకొని తెలంగాణ రాష్ట్రాన్ని బంగారు తెలంగాణగా మార్చి ఎక్కడికక్కడ ప్రాజెక్టులు కట్టి నీటి వనరులు పెంచి రైతుల పట్ల బ్రహ్మాండంగా చూసుకొని రైతుల కన్నీళ్లు తుడిచి రైతులను ఆనందంగా చూసుకున్నటువంటి కేసీఆర్ పాలన, ఇవన్నీ 2023 ముందుకు జరిగినటువంటి తర్వాత ఈ సంవత్సరంన్నరలో జరిగిన అవకతవకలు, అన్యాయాలు, ఘోరాలు, వీటన్నిటి మీద రేపు 27వ తారీఖు నాడు గౌరవనీయులు కేసీఆర్ గారు గళం విప్పనున్నారు. ఎట్లా అయితే 25 సంవత్సరాలు పార్టీని స్థాపించి బ్రహ్మాండంగా తెలంగాణ రాష్ట్రం రాదనుకున్న తెలంగాణను తీసుకొచ్చి ప్రజలను కోరికలు తీర్చి నీళ్లు, నిధులు, నియామకాలన్నీ కూడా మనకే కావాలి, మన వనరులు మనకే కావాలి, మన సంపద మనకే ఉండాలి, మన నీళ్లు మనమే వాడుకోవాలి, మన ఉద్యోగాలు మన రాష్ట్ర పిల్లల కోసమే ఉంచుకోవాలనే ఒక సుదీర్ఘ పోరాటం చేసి 14 ఏళ్ల పోరాటం తర్వాత కేవలం ఇద్దరే ఇద్దరు ఎంపీలు ఉన్నటువంటి పార్లమెంట్లోంచి తెలంగాణ బిల్లు పెట్టించి సాధించుకొని తెలంగాణ బిల్ is pass అని చెప్పగానే తెలంగాణ రాష్ట్రం పులికించిపోయే విధంగా పోరాడినటువంటి గొప్ప మహానేత కేసీఆర్ గారు.